AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలో నివాసం ఉంటున్న దివ్యాంగుడు గుర్రాల ధనరాజ్ గత కొంతకాలంగా అనారోగ్యంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారన్న విషయం తెలుసుకున్న వికలాంగుల ఆదరణ సేవా సమితి వ్యవస్థాపకులు జజ్జారి మరియదాస్, రుద్రవరం మండల వికలాంగుల సంఘం అధ్యక్షులు అబ్దుల్, బాల ఎల్లప్ప, సత్తార్, నారాయణ తదితరులు మంగళవారం ఆయన ఇంటికి వెళ్లి పరామర్శించి ఆయన ఆరోగ్య విషయాలు తెలుసుకున్నారు. ధనరాజ్ ఆరోగ్యం కుదుట పడాలని ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం 5000 రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా జజ్జారి మరియదాస్ మాట్లాడుతూ స్థానిక ఎస్సీ కాలనీలో ఉంటున్న గుర్రాల ధనరాజ్ గుండెపోటు వల్ల గత కొంతకాలంగా అనారోగ్యంతో మరియు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారన్న విషయం తెలుసుకొని ఆయన ఇంటికి వెళ్లి పరామర్శించి సభ్యుల సమక్షంలో ఆసుపత్రి ఖర్చుల నిమిత్తం 5000 రూపాయలు ఆర్థిక సహాయం చేసినట్లు తెలిపారు. అంతేకాకుండా నిత్యావసర సరుకులు కూడా అందజేస్తామని మరియదాస్ హామీ ఇచ్చారు. ఇందులో భాగంగా రుద్రవరం మండలం వికలాంగుల అధ్యక్షుడు అబ్దుల్ మాట్లాడుతూ దివ్యాంగుడైన ధనరాజ్కు తమ వంతు సహాయంగా కొంత ఆర్థిక సహాయం అందజేశారని, దాతలు ఎవరైనా ఉంటే వికలాంగుల సేవా సమితికి ఆర్థిక సహాయం అందించాలని కోరారు.
లే నిలబడు. ఆయన ఏంది చేసింది?
ఆయన కానీ రావాలి మన సబ్బాయి కదా.
जरा बहुत आना ना सांगायला ना आता है.
ఇట్లా ఉండబట్టే రెండు కరెక్ట్ ఒక
नहीं जरा पैसे लेते.
ఉడకలే సాయిలే.
2 వారాలు ట్రై చేస్తాను. బాగా ఇబ్బంది పడతాం కాబట్టి 2 వారాలు ట్రై చేస్తాను. తినేది జరగదు, ఏ తినబుద్ధి కాదు. తిన్నా ఇంకా అది అరిగిపోయేంత వరకు జ్వరం వస్తుంది. అట్లా ఇబ్బంది పడుతుంది. ఉందా?
వికలాంగుల ఆదరణ సేవా సమితి దాంట్లో భాగంగా ధనరాజన్న పని చేస్తూ ఆర్థికంగా అనారోగ్యంగా ఇబ్బంది పడడం జరిగింది. కనుక ఆయనను కలిసి ధనరాజు ఆరోగ్య విషయాలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకొని ఆయనకు ఆర్థికంగా సాయం చేయడానికి రుద్రవరం మండలం అధ్యక్షులు అయితేనేమి, రాష్ట్ర అధ్యక్షుని నేను మర్యాదాసను ఇక్కడ అందరూ వచ్చి ఆయనకు ఆర్థికంగా డబ్బులు ఇచ్చి ఆదుకొనడం జరిగింది. కనుక వికలాంగులను ప్రతి ఒక్కరూ ఆదరించే ఆ వికలాంగులకు ఒక చేయూత ఇచ్చే బాగుంటుందని ప్రతి ఒక్కరిని దాతలను కూడా నేను తెలుపుకుంటున్నాను. కనుక ఎవరైనా దాతలు ఉంటే కూడా మా యొక్క సంఘానికి ఆర్థికంగా సాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఆళ్ళగడ్డ నియోజకవర్గం రుద్రవరం గ్రామంలోని వికలాంగుల సంఘం అధ్యక్షుడు జజ్జారి మరియదాస్ గారు చాలా ఏళ్ళ నుండి మా వికలాంగుల సంఘాన్ని నడుపుతున్నారు. ఇప్పుడు విషయం ఏమంటే, గుర్రాల ధనరాజ్ అనే మా వికలాంగ దివ్యాంగుడు అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఆయన అనారోగ్యం కొరకు కొంత డబ్బులు మా సంఘం అధ్యక్షుడు జజ్జారి మరియదాస్ గారు ఆర్థికంగా ఆదుకోవడానికి వచ్చారు. ఈ కార్యక్రమం చేయడానికి మాకు ఆయన ఆదేశాల మేరకు మేము కొంత డబ్బును చందా రూపంలో వసూలు చేసి మా అధ్యక్షుడైనటువంటి జజ్జారి మరియదాసు చేతుల మీదుగా గుర్రాల ధనరాజు గారికి అందజేశాము. ఈ కార్యక్రమంలో మందలూరు ప్రెసిడెంట్ బాల ఎల్లప్ప, మిట్టపల్లె దివ్యాంగుల అధ్యక్షుడు నారాయణ, రుద్రవరం మండల సెక్రటరీ సత్తారు, కొత్తూరు సత్తారు తదితరులు పాల్గొని ఆయనకు ఇంకా ఆర్థికంగా సాయం చేస్తామని హామీ ఇస్తున్నాం. జజ్జారి మరియదాసు గారి తరఫున మేము సాయం చేయడానికి ముందుకు వస్తామని కోరుతున్నాం.